అయిపోయింది అంటున్నారు, మరి నువ్వేమంటావు తండ్రి అని అడుగు. ఆయన మాట్లాడే దేవుడు. ఆయన కూడా నీ పని అయిపోయిందంటే అప్పుడు ఒప్పుకో అంటాడా మాట? పది మంది కాదు, వంద మంది కాదు, వెయ్యి మంది నీ పని అయిపోయిందన్నా, అయిపోయిందంటానికి వాళ్ళెవరు, అయిపోవటానికి నువ్వెవరు? నీవు నా చేతిలో ఉన్నావు. కుమ్మరి సారె మీద కుమ్మరి సారె మీద మట్టి ముద్దన్నట్టు నువ్వు నా చేతిలో ఉన్నావు. వాళ్ళందరి ఎదుట నేను నిన్ను ఆశీర్వాదకరంగా మలుస్తాను, లెక్క చేయవాకపా అంటాడు. కానీ ఏం చేద్దాం, మన సైకాలజీ ఎట్టేసింది తెలుసా? ఆయన ఏమనుకుంటున్నా ఆయన ఏమంటున్నాడో అని ఆయన ఏమనుకుంటున్నాడో పట్టించుకో పట్టించుకో. ఈ పక్కన వాళ్ళ మాటలు, వీళ్ళ మాటలు, వాళ్ళ మాటలు విని నరాల వీక్నెస్ తెచ్చుకొని మనం గందరగోళం అయిపోయి పక్కన కూడా గందరగోళం చేస్తాం. ఇది స్పష్టంగా చెప్తున్నాను, దయచేసి ఇలాంటి మనసు మీలో కలిగి ఉండవద్దు. ఫస్ట్ దేవుడు ఏం చూస్తున్నాడు, రెండవది దేవుడు ఏమనుకుంటున్నాడో అనేది మేజర్గా తీసుకోండి. ఇక మనుషుల మాటలను లక్ష్య పెట్టొద్దు. సాధ్యమైనంత వరకు అందరితో సమాధానంగా ఉండండి. సాధ్యమైనంత వరకు అందరికీ మంచి చేయండి. అందరి ఎదుట మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండండి, అంతవరకు ఓకే. కానీ నీ పరిస్థితులను బట్టి తలా ఒక మాట మాట్లాడినప్పుడు ఆ మాటల్ని నువ్వు లక్ష్య పెట్టొద్దు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకడంటాడు, అన్న మీరు విజయవాడలో పరిచర్య చేశారు కదన్నా, అందరికీ తెలిసేటట్టు బయలుపరచండి అన్నని ఒకళ్ళు అంటారు. ఒకళ్ళు అంటారు పబ్లిసిటీ అవసరమా? అప్పుడు నేను చెప్పాను, మరి ఒకళ్ళేమో అట్లా అంటారు, ఒకళ్ళు ఇట్లా అంటారు. మనుషుల మనస్తత్వాలు చెప్తున్నాను నేను. ఒకళ్ళేమో పబ్లిసిటీ చేయొద్దు అంటారు, ఒకళ్ళేమో అన్న పది మందికి తెలిసేటట్టు చూపించండి అన్న, క్రైస్తవులు కూడా సమాజం నష్టపోయినప్పుడు క్రైస్తవులు కూడా ఇదిగో సేవ చేశారనే సాక్ష్యం ఉంటుందన్న, చూపించండి అన్న అని పది మంది. ఒకరిద్దరు ఏమంటారు, అవసరమా? నేను చెబుతున్నా, నేను అది పట్టించుకొని ఇది పట్టించుకోను. దేవుని వైపు చూస్తా, దేవుడికి న్యాయం చెప్పుకుంటా, దేవా ఈ కారణం చేత నేను ఈ పని చేస్తున్నా, దీన్ని నువ్వు ఆమోదించు. ఎందుకంటే వీళ్ళు ఏమనుకున్నారో వాళ్ళు ఏమనుకున్నారో కాదు, నాకు నువ్వేమనుకున్నావో అది ముఖ్యం, నువ్వేమనుకున్నావో అది ముఖ్యం ప్రభువా. నేను ఏ చేసినా చేసేది ఏ ఉద్దేశంతో చేస్తున్నానో నా హృదయం నీకు తెలుసు కాబట్టి నీకు స్తోత్రం. దాన్ని బట్టి నేనేం కలత చెందను. ఏమైనా అర్థమైందా మీకు? నిద్ర వచ్చిన వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్దాం, మెలుగుతున్న వాళ్ళు చెప్దాం. రైట్, అయిపోయింది. రెండు. మూడవది ముగిస్తానన్నాగా, ఇక ముగింపు. మూడవ మాట ఏంటంటే, దేవుడు ఏం చూస్తున్నాడో నోట్ చేసుకో, దేవుడు ఏమనుకుంటున్నాడో దాన్ని ఆలోచించు.
మూడవది, దేవుడు ఏమంటున్నాడో ఆ మాటను పట్టించుకో. దేవుడు ఏమంటున్నాడో ఆ మాటను పట్టించుకో. అది తీవ్రంగా తీసుకో. మనుషులు అంటున్న వాటినో, లేకపోతే సైతాన్ అంటున్న వాటినో, లేదా నీ మనస్సాక్షి అంటున్న దాన్నో కాదు, దేవుని వాక్యములో దేవుడు ఏమంటున్నాడో దాన్ని పట్టించుకో. బతికిపోతావు, ఆశీర్వాదకరంగా బతుకుతావు. ఏం పెద్ద మర్మాలు కాదు, పెద్ద లోతైన విషయాలు కాదు, చాలా కట్టా కొట్టా తెచ్చానంత తేటగా నీకు అర్థమయ్యే సందేశం. ఏందమ్మా చెప్పింది ఇప్పుడు మూడోది? దేవుడు నీతో ఏమంటున్నాడో దాన్ని పట్టించు. నువ్వు లేచి వెళ్ళు, నిశ్చయముగా నేను నిన్ను గొప్ప జనముగా చేతును అన్నాడు. నువ్వు లేచి వెళ్ళు, నిశ్చయముగా నేను నిన్ను గొప్ప జనముగా చేతును అన్నాడు. నాకు తెలిసి బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పోనిస్తారా? పోనిచ్చుంటారా అబ్రాహాముని? ఎక్కడికి పోతున్నావు అని అడుగుతారు, తెలియదు అంటాడు. ఎందుకు పోతున్నావు అని అడుగుతారు, దేవుడు వెళ్ళమన్నాడు అంటారు. దేవుడు వెళ్ళమన్నాడు సరే, ఎక్కడికి తెలియదు. నీ ప్రయాణం ఏం బాగలేదే, ఇది కరెక్ట్ కాదే, క్లారిటీ లేకుండా ఎట్లా? అప్పటి తన బంధువులకి, తన ఇంటి వారికి అబ్రహాం ఒక వెర్రివాడుగా కనిపించుండొచ్చు. కానీ అబ్రహాము తన పితరుడో లేకపోతే తన ఇంటివారో తన బంధువులో వాళ్ళు ఏమంటున్నారో అది పట్టించుకోవాలా. దేవుడు ఏమన్నాడో ఆ మాటనే తీసుకున్నాడు. ప్రతి చోట ఇతరులు ఏమంటున్నారో మాట పట్టించుకోవాలా, దేవుడు ఏమంటున్నాడో ఆ మాటనే పట్టించుకొని అడుగులు వేసినందున అబ్రహాము విశ్వాసులకు తండ్రి చరిత్ర పురుషుడిగా నిలిచిపోయాడు. ఆయన సేవకుడు, విశ్వాసి, పరిచారకుడు అన్న భేదం లేదు. ఎందుకంటే మనం మనుషులు ఏమంటున్నారో అనే మాటలకు మనం బెండ్ అయ్యే తత్వం మన దగ్గర ఉంటే సాతానుగాడికి మనల్ని దెబ్బతీయటం ఈజీ. ఈ మాటని కొంచెం జాగ్రత్తగా వినండి. ఇతరులు ఏమంటున్నారో ఆ మాటలు పట్టించుకునే నైజం మనకుంటే సాతాను మనల్ని కృంగదీయటం, దెబ్బతీయటం వాడికి చాలా ఈజీ. మన మన విషయంలో వాడికి ఒక భయం ఉండాలి. ఏం భయమో తెలుసా? ఎవరు ఏమన్నా పట్టించుకోవటం, మొండోడు మొండిది అనే భయం ఉండాలి సైతానుగాడికి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఈ మ్యాటర్ సీరియస్గా తీసుకుంటున్నారా లేకపోతే ఏదో ఆన్లైన్లో కూర్చోవాలి కాబట్టి కూర్చున్నారా? మీకు దండం తల్లు, అయ్యా వందనాలు. బైబిల్లో ఇలాంటి చాలా నిరూపణలు ఉన్నాయి. వాళ్ళేమనుకుంటున్నారు, దేవుడేమంటున్నాడు అనే దాన్ని భక్తులు దేవుడికి వెళ్ళి చూసి దేవుణ్ణి పట్టించుకున్నారు. ఇక వ్యతిరేకంగా మనుషులు వంద మంది వంద మాటలు మాట్లాడినా పట్టించుకోలే. పేతురు యోహాన్లనే కాదు, ఇంకా కొంతమంది అపోస్తలులను పట్టుకొని బంధించి కొట్టి బెదిరించారు. ఆ నామాన్ని మీరు ప్రచారం చేయకూడదని బెదిరిస్తే వాళ్ళ మాటలు పట్టించుకోవాలా. మేము కన్న వాటిని విన్న వాటిని గూర్చి సాక్ష్యం ఇయ్యకుండా ఉండలేము అని మళ్ళా ప్రకటించడం మొదలుపెట్టారు. ఎందుకు తెలుసా? వాళ్ళు మనుషులు ఏమంటున్నారో పట్టించుకోవాలా, దేవుడు ఏమంటున్నాడో దాన్నే తీవ్రంగా తీసుకున్నారు. మనుషులకు చెవొగ్గావా, మనుషులకు చెవొగ్గావా అయి అయిపోయినట్టే నీ పని. జనాల మాటలు అట్టుంటాయి. ఆ మాటలు విని ఆ మాటల చొప్పున నడవడానికి ప్రయత్నం చేస్తే నిండా ముంచుతారన్నమాట. ఏం బాబా ఎంతమందికి అర్థమైంది? వాడు మారడండి, వాడు మారడు, వాడు భయంకరమైన తాగుబోతు అయితే ఏడ వాడు మారేది, మారేదైతే ఎప్పుడో మారుతుండే, ఇప్పుడు దాకా నా అబ్బాయి మారడో పాడే అంటుంట. నిజంగా దేవుడు అలా అన్నాడా నీతో? మనుషులు అంటారు మారడు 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 మారడని, కానీ దేవుడు అలా మారడన్న వాళ్ళని ఎంత మందిని మార్చి ఈరోజు సాక్షుల్ని చేసి, సేవకుల్ని చేసి, దేవుని కొరకు పాత్రలు చేసి వాడుకుంటున్నాడు ఆయన.
సాక్షులు చేసి, సేవకులు చేసి, దేవుని కొరకు పాత్రలు చేసి వాడుకుంటున్నాడు.
మనుషులన్న మాత్రాన, మనుషులు అన్నంత మాత్రాన పదివేల మంది ఏకమై నిన్ను ఒక మాట అన్నంత మాత్రాన అది నువ్వు అయిపోవు. అది దేవుడు అంటే అవుతావు, మనుషులంటే కావు. నా దేవుడు మాత్రం సూటిగా మాట్లాడాడని నేను నమ్ముతున్నాను. కృంగిపోవాల్సిన అవసరంలా, నిరాశపడాల్సిన అవసరంలా, నిరుత్సాహపడాల్సిన అవసరంలా. ఈ మూడు విషయాలు కొంచెం జాగ్రత్తలు చూసుకుంటే బాగుపడతారు, దీవించబడతారు, ధన్యులవుతారు.